ఇంటర్వ్యూస్ అయిపోయినాయండి, హాజరు అవ్వాలా ఇక్కడ వాళ్ళంతా? ఇంకా అవ్వలేదా? అంటే ఎలా పిలుస్తున్నారు, టోకెనా?
అండి, నా పేరు లచ్చారావు. నేను పీడీ వికాసగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయం మేరకు నిరుద్యోగ అంటే మహిళలు ఎక్కువగా కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళి ఉద్యోగం చేయలేకుండా మ్యారీడ్ అయిన పిల్లలు, మహిళలు కానీ అందరూ కూడా ఉద్యోగ అవకాశాన్ని కోల్పోతున్నారు. అందుకు కారణంగా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారము వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగ అవకాశాలకి మీద చర్చ చేస్తున్నాము. ఆ క్రమంలోని వర్చూసా కంపెనీ వర్కింగ్ ఫర్ గూగుల్, గూగుల్లో వర్క్ చేయవలసి ఉంటుంది. వర్చూసా పేరోల్ వాళ్ళకి శాలరీ ఇస్తారు. వర్చూసా కంపెనీ వారు ఈరోజు మనకి ఇక్కడ ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది. సుమారుగా మనకి 350 ఉద్యోగ అవకాశాల కొరకు ఈరోజు ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. ఇప్పటికే మనకి క్రౌడ్ దాదాపుగా ఒక 1000 మెంబర్స్ ఇక్కడికి వచ్చి ఉన్నారు. వీరందరికీ కూడా ఈరోజు సుమారుగా ఒక మూడు రౌండ్స్ తోటి ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఈ మూడు రౌండ్లు కంప్లీట్ అయిన తర్వాత వారికి ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళందరికీ కూడా వారికి ఈ రోజు కానీ పూర్తిగా కంప్లీట్ కాని పక్షంలో హెచ్ఆర్స్ రేపు కూడా ఉండి ఇంటర్వ్యూస్ అన్నీ కంప్లీట్ చేసి సెలెక్ట్ అయిన పీపుల్ అందరికీ కూడా ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది.
సో ఈ ఇంటర్వ్యూలన్నీ కూడా పారదర్శకంగా జరుగుతాయి. ఎవరికి కూడా ఎటువంటి రుసుము కూడా చెల్లించిన అవసరం లేదు. ఇక్కడ వికాస ద్వారా జరిగే ప్రతి ఇంటర్వ్యూ కూడా అన్నీ కూడా పారదర్శకంగా జరుగుతాయి. దయచేసి అభ్యర్థులు గమనించవలసిందిగా కోరుచున్నాము. ఎవరికి ఎటువంటి రుసుము కూడా చెల్లించిన అవసరం లేదు. ఈ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి సుమారుగా 2,11,000 సంవత్సరానికి ఇస్తారు. సుమారుగా నెలకి 18,000 నుంచి 20,000 వరకు ఉంటుంది. సో ఒక 6 నెలలు కానీ 1 ఇయర్ కానీ ఎక్స్పీరియన్స్ వస్తే వాళ్ళకి 40,000 వరకు కూడా ఉంటుంది. ఇది పూర్తిగా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబు. ఒకవేళ ఎవరికైనా హైదరాబాద్ కానీ చెన్నై కానీ వెళ్ళి చేయాలని అనుకుంటే కనుక వారికి అక్కడ ఆఫీస్లో కూడా అవకాశం కల్పిస్తారు. అయితే వారికి ఆఫీస్లో కల్పించినప్పుడు ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్ట్ కూడా కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఈ శాలరీతో కాకుండా, శాలరీయే కాకుండా ఆఫీస్లో పనిచేస్తున్న చెప్పు ఫుడ్ ఫ్రీగా ఇస్తుంది. అట్లాగే టు అండ్ ఫ్రో క్యాబ్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కావున అభ్యర్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఇది అవకాశం ఉంది. 2011, 12, 13, సారీ, 21, 22, 23, 24లో పాస్ అయిన గ్రాడ్యుయేట్ అండ్ ఇంజనీరింగ్ అభ్యర్థికి మాత్రం ఈ అవకాశం ఉంటుంది. దీన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచున్నాను.
సార్, మొత్తం ఎన్ని పోస్టులు తీసుకున్నారు?
సుమారుగా 350 పోస్టులకి అయితే ఈరోజు ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరుగుతుంది. ఒకటే కంపెనీ, వర్చుసా కంపెనీ మేడం.
అంటే లేడీస్ అన్నారు కదా, జెంట్స్ కూడా వచ్చారు కదా?
బోత్, ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంది. ఇద్దరికి ఎలిజిబిలిటీ ఉంది.
అంటే 50-50 ఉంటుందా?
అట్లాగే ఉండదు. ఎవరికి ఎవరు స్కిల్స్ బాగుంటే వాళ్ళు తీసుకుంటారు.
వర్క్ ఫ్రమ్ హోమ్ వరకు ఏ ఏ రిక్వైర్మెంట్స్ ఇస్తారు?
వీళ్ళకి ఇచ్చేది మ్యాపింగ్ సైడ్. అంటే వీళ్ళంతా కూడా వచ్చేసి వాళ్ళు సెపరేట్ సాఫ్ట్వేర్ ఉంటుంది. దాంట్లో ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్ చేయడం జరుగుతుంది.
ట్రైనింగ్ పీరియడ్లో కూడా శాలరీ?
సో అంతా డే ఫస్ట్ నుంచి శాలరీ ఇస్తారు.
అవర్స్ అండి?
8 అవర్స్ డ్యూటీ అండి.
టైమింగ్స్ ఏమైనా ఉంటాయండి?
టైమింగ్స్ అనేది వాళ్ళు ఒక్కొక్కసారి షిఫ్ట్ వైజ్ ఇస్తారు, లేదనుకుంటే జనరల్ డ్యూటీ టైమ్స్ ఇస్తారు.
ఓకే.